మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం ప్రతాప్ సింగారం గ్రామంలో అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో 48వ వారం జ్ఞానమాల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఒరుగంటి శ్రీనివాస్ గౌడ్ అజారై వారి చేతుల మీదుగా పూలమాల వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ గ్రామ సర్పంచ్ శివశంకర్, అంబేద్కర్ సంఘం అధ్యక్షుడు ప్రశాంత్ మహేందర్, ఉపాధ్యక్షులు పవన్ కుమార్, శ్రీధర్, నవభారత్ సంఘం అధ్యక్షుడు సుదర్శన్, దినేష్, అంబేద్కర్ సంఘం యువకులు కుమార్, ప్రవీణ్, నరేష్, యాదగిరి, శ్రీశైలం, కుమార్, భరత్, సురేష్, సుధాకర్, రాజశేఖర్, నరేష్, నవీన్, మల్లేష్, సాయి, మనోజ్, శ్రీకాంత్, ప్రవీణ్, ఆంజనేయులు, గణేష్, శ్రీహరి, వెంకటేష్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మీరు బేకరీకి వెళ్ళాలని అనుకుంటున్నారా? అయితే విచ్చేసేయండి సన్నీ సైడ్ బేకర్స్. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ నారపల్లి కొరముల మెయిన్ రోడ్ వద్ద శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో సన్నీ సైడ్ బేకర్స్ ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ లభిస్తాయి. వీళ్ళ ప్రత్యేకత home made food items. Students కి మరియు కాలేజ్ పిల్లలకి 15% డిస్కౌంట్. కేవలం ఐడి కార్డ్ చూపిస్తే చాలు. ప్రజల ఆరోగ్యము దృష్టిలో ఉంచుకొని నాణ్యతమైన ఫుడ్ ను వీరు అందిస్తున్నారు. బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవచ్చు. అన్ని రకాల కేక్స్ కూడా వీళ్ళ దగ్గర లభిస్తాయి. 3 కిలోమీటర్ల వరకు ఫ్రీ హోమ్ డెలివరీ కూడా అందిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, విచ్చేసేయండి Sunny side bakers. Door delivery కోసం సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9985557699.
మొత్తం మన ఓన్ మేడ్. ఇందులో డాల్డా కానీ ఇట్లాంటివి ఏమి ఉండవు. ప్యూర్ గీతో చేసిన బిస్కెట్స్ అన్నట్టు. చాలా బాగుంటుంది టేస్ట్.
అట్లా ఒక్కొక్క ఐటమ్ అట్లా.
ఇవి చాలా రకాలుగా ఉన్నాయి సార్.
ఆల్మోస్ట్ ఒక 20 టేస్ట్ ఉంటాయి, 20 ఫ్లేవర్స్ ఉంటాయి బిస్కెట్లు కూడా. ఇది వచ్చేసి చాయ్ బిస్కెట్లు, ఉస్మాని బిస్కెట్లు అంటారు కదా, ఉస్మాని బిస్కెట్. ఇది చాలా బాగుంది. ఇది chocolate plus chips, choco chips, oats biscuits, oats sugar free, sugar free.
Sugar free.
Moon biscuits, butter almond, బటర్తో చేసిన almond sticks, chocolate almond, chocolate almond, chocolate plus kaju,
ఇవన్నీ ఏంటి పైన?
chai biscuit, curry biscuit.
Okay, next cakes.
మన దగ్గర 49 ఫ్లేవర్లు ఉంటాయి అన్న, 50 ఫ్లేవర్లు ఉంటాయి cakes. Chocolate almond, Kit Kat, mango pastry, chocolate vanilla, red velvet, white forest, strawberry, blueberry, black forest, butterscotch, dry fruit, chocolate truffle, chocolate chip, butterscotch, black forest.
ఈ బ్రెడ్స్ ఇన్ని రకాలు ఉన్నాయండి సార్.
Atta bread అనేది Brown bread, milk bread, sandwich bread, sandwich bread అన్న. మనం ఇంట్లో బర్గర్లు చేసుకోవడానికి మనం బయటకు వెళ్ళవలసిన బర్గర్ ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఇక్కడ బర్గర్ తినవచ్చు, ఇంటికాడ బర్గర్ తినవచ్చు. పావు బన్, ఇక్కడ పావు తినొచ్చు, ఇంటికాడ పావు తినొచ్చు.
బాబాజీ అంటారు.
పావు బాజీ, పావు బన్.
ఏంటి సార్ అవేంటివి?
పిజ్జా బేస్ అన్న, ఇక్కడ పిజ్జాలు తినొచ్చు, మన దగ్గర పిజ్జా లైవ్ పిజ్జాలు ఉన్నాయి.
పిజ్జా.
ఇంటికాడ కూడా పిజ్జా తినొచ్చు.
అంటే ఇంటికాడ ఏం చేయాల్సిన అవసరం లేదా ఇక?
ఇంటికాడ తినే పైన స్టఫ్ వేసుకోవాలి, ఓవెన్లో పెట్టుకొని తీసుకుని తినాలి. కప్ కేక్స్ అన్న, నాన్ వెజ్ స్నాక్స్ అండి. నాన్ వెజ్కి వెజ్కి సెపరేట్ సెపరేట్ డిస్ప్లేస్ ఉంటాయి, మిక్సింగ్ ఉండదు అసలు. సాటర్డే ఇలా చేసి వెజిటేరియన్స్కి ప్యూర్ వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్స్కి ప్యూర్ నాన్ వెజిటేరియన్.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ వార్డు సభ్యులు ఊరుగడ్డి శ్రీనివాస్ గౌడ్ గారికి ఈరోజు 48వ జ్ఞానమాల ప్రోగ్రాంకి అన్నగారిని ఆహ్వానించడం జరిగింది. ఆయన కూడా ఈ యొక్క అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయడంలో ఆయన కూడా కీలక పాత్ర పోషించాడు. మేము అప్పుడు చిన్నగా ఉంటుండేవి. మేము ఈ యొక్క ప్రోగ్రాం చేసే ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరూ సమానం అనేది భారత రాజ్యాంగం మనకు రాసిన హక్కులు ఏవైతే ఉన్నాయో తెలియని వారికి వివరిస్తూ, తెలిసిన వారికి ఇంకా కూడా నేర్పిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకెళ్ళాలని ఉద్దేశంతో చేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమంలో మా గ్రామంలో అందరూ అన్ని కులాల యువకులు, పెద్దలు, మాకు అందరూ చేదోడు వాదోడుగా ఉండి ఈ కార్యక్రమాన్ని 48 వారాలుగా మేము ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. ముందు ముందు కూడా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తులో తీసుకెళ్ళి కూడా దీన్ని ఇప్పుడు ప్రస్తుతం అయితే మా గ్రామ స్థాయిలోనే నిర్వహిస్తున్నాము. మా గ్రామ స్థాయిలో ఉన్న ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, పెద్దలు, కుల సంఘాల లీడర్లు, వివిధ హోదాల్లో ఉన్న అందరినీ కూడా పిలిచి ఇక్కడికి మేము ఆహ్వానించి అంబేద్కర్ గారి యొక్క ఆశయ సాధన గురించి వారు తెలిసే వాళ్ళు చెప్పే విషయాలు మేము వింటూ మాకు వాళ్ళకి తెలియని విషయాలు మేము కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమం కూడా ఇలాగే నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా మేము చేయడానికి గల కారణం మా గ్రామంలో ఉన్న యువత. వీళ్ళందరూ కూడా ఎన్ని పనులున్నా కూడా ఒక ఆదివారం వస్తే మాకు ఒక ప్రోగ్రాం ఉంటుంది, మాకు పండుగ వాతావరణం. ఈ పండుగ అంటే మాకు ఆదివారం వచ్చిందంటే పొద్దుగాల ఖచ్చితంగా మేము అంబేద్కర్ దగ్గర పోయి ఆయన ఆశయ సాధనకు మేము కృషి చేయాలి. ఒక ప్రోగ్రామ్ చేసుకొని ఒక గెస్ట్ని పిలుచుకొని ఈ యొక్క ఎక్కడ కూడా సండే వస్తే ఇప్పుడు ఉన్న యువత కొంతమంది సండే వస్తే ఒక దావత్లు అక్కడిక్కడ అనుకుంటారు, కానీ మా వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఫస్ట్ ఈ ప్రోగ్రామ్ చేసిన తర్వాతనే వారి యొక్క పనులు చూసుకుంటున్నారు. వాళ్ళకు పేరు పేరున అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇట్లాగే మీరు మంచిగా చేసుకుంటూ అందరికీ ఆదర్శంగా నిలవాలని అందరికీ యువతకు, గ్రామ అందరికీ కూడా కోరుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై భీమ్.
ఈ జ్ఞానమాలకు మీ లోకల్నే పిలుస్తారా, ఇంకెవరైనా బయట వాళ్ళ లీడర్ని పిలుస్తారా?
ప్రజెంట్ అయితే మా గ్రామంలో ఉన్న మాజీ ప్రజాప్రతినిధులు అందరినీ పిలుస్తున్నాము. మా గ్రామం అయిపోయిన తర్వాత మండల స్థాయి, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా అందరినీ పిలుస్తాము. ఇది నిరంతర ప్రక్రియ అన్న. ఎందుకంటే ఫస్ట్ మన గ్రామంలో ఉన్న అందరి పెద్దల్ని పిలుచుకొని వాళ్ళని గౌరవించుకున్న తర్వాత మండల స్థాయికి వెళ్ళి, మండల స్థాయికి వెళ్ళి, జిల్లా స్థాయికి వెళ్ళి, జిల్లా స్థాయికి రాష్ట్ర స్థాయికి వెళ్తామన్న. అందరినీ ఆహ్వానిస్తామన్న. రేపు ఇలా 48 50వ ప్రోగ్రామ్ కూడా, 50వ వారం ప్రోగ్రామ్ కూడా మంచి ఒక ఇది 48వ ప్రోగ్రామ్ అనేది ఇంకో 2 వారాల 50వ ప్రోగ్రామ్కు ఒక గెస్ట్ని పిలిచి ఒక ప్రోగ్రామ్ కూడా మంచిగా చేద్దాం అనుకుంటామన్న.
ఇది 51, 48.
Thank you.
Sarpanch గారు, అలాగే యువకులు, ఉత్సాహవంతులు అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు. ఇంకోటి ఏంటంటే ఇన్ని రోజుల నుంచి కూడా మనకు అంబేద్కర్ అంటే అందరికీ తెలుసు ఇంచుమించు. కానీ ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు 48 జ్ఞానమాల చేయడము నాకు ఎంతో సంతోషకరంగా ఉంది. ఎందుకంటే ఇది మనం వారానికి ఒకసారి ఆయన తలుచుకుంటున్నాం, ఇంతకుముందుకైతే ఏం లేకుండే. దీనికి ప్రత్యేకంగా అందరికీ కృతజ్ఞతలు మరీ మరీ చెప్తున్నాం. ఎందుకంటే మనం ప్రతి ఆదివారం మనం అంబేద్కర్ తలుచుకుని ఏదో ఒకటి ఈ 48 జ్ఞానమాల కోసం ఈరోజు జరుగుతుంది. ఇంకా అందరికీ పేరు పేరున.
ప్రోగ్రానికి చీఫ్ గెస్ట్గా శ్రీనివాస్ గౌడ్ గారు రావడం ధన్యవాదాలు. అదేవిధంగా మాజీ సర్పంచ్ శివశంకర్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ జ్ఞానమాల ప్రోగ్రాం ప్రతి వారము చేస్తున్న యువకులకి అందరికీ ధన్యవాదాలు. మరి అదేవిధంగా ఇలాగే ఇట్లాంటి ఆశయాలు ఇంకా ముందు ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ నాకెందుకులే అనుకోకుండా ప్రతి వారము అందరూ కలిసికట్టుగా చేయడం కూడా చాలా బాగా ఉంది, సంతోషంగా ఉంది. ధన్యవాదాలు.
ముందుగా మీడియా అన్నగారికి, మీడియా మిత్రులందరికీ నమస్కారము. ప్రతి వారం ప్రతి ఆదివారం నాడు మా ప్రతాప్ సింగారం గ్రామంలో జ్ఞానంపాన ప్రోగ్రాం జరపడం జరుగుతుంది. ఇది 48వ జ్ఞానమాల ప్రోగ్రాం. ఈరోజు మా తాతగారు చీఫ్ గెస్ట్గా రావడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. మా అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వల్ల ఈరోజు మేము బడుగు బలహీన వర్గాలం తలెత్తుకొని తిరుగుతున్నాం. కాబట్టి వారు మా అడుగు అడుగు అడుగున అంబేద్కర్ ఆశయాలు మాలో ఉన్నాయి. వారిచ్చిన స్ఫూర్తి, వారిచ్చిన ధైర్యం మేము ఎల్లవేళలా కొనసాగిస్తూ ఈ కార్యక్రమాన్ని ముందు ముందుకు మరింత ముందుకు తీసుకెళ్దామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.